అందరికీ నమస్కారం. రధసప్తమి శుభాకాంక్షలు. రధసప్తమి అనగా తిథులలో సప్తమి తిథికి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. ఏడవ తిథి సప్తమి. అలాగే సప్తమి తర్వాత వచ్చే తిథి అష్టమి. అష్టమి మొదలవటంతో చంద్రునకు రిఫ అనే దోషము కూడా ఆపాదించబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావటంతో వచ్చే గుణగణాదులు పూర్తిగా మారిపోతాయి అష్టమి తిథితో. అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాధాన్యత వహించేటువంటి తనుభావకారుడైనటువంటి పితృభావకారుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణమూర్తి పుట్టినటువంటి రోజు మాఘశుద్ధ సప్తమి. దీనికి సూర్య సప్తమి అని పేరు. అలాంటప్పుడు రధసప్తమి అన్న పేరు ఎలా వచ్చింది? మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత రథసప్తమికి ఎలా ఏర్పడింది అంటే, సూర్యనారాయణమూర్తి ప్రత్యేకంగా ఆయన రథం చెప్పుకోతగ్గవి. ఆయన రథానికి ఒకటే చక్రం ఉంటుందట. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఉంటుందా? రెండు చక్రాలు కావాలి కదా మనం వెళ్ళాలి అంటే. సూర్యుని రథం మటుకు ఒకే చక్రం. నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటువంటి వాడు సూర్యనారాయణుడు. కనుక ఆ సప్తమి రధసప్తమి, సూర్యసప్తమి. దుర్ముఖనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే సమాప్తామ్యాం కృతికా నక్షత్రే కళింగ దేశాధిపతిం అంటూ సూర్యనారాయణమూర్తి వృత్తాంతం అంతా కూడా నవగ్రహార్చన చేసే సమయంలో చెప్తూ ఉంటారు. ఆ స్వామి కృతికా నక్షత్రంలో జన్మించాడు అని వర్ణిస్తాయి సాంప్రదాయ గ్రంథాలన్నీ కూడా. దక్షిణాయనం పూర్తి అయిపోయి ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథికి రథసప్తమి అని గుర్తించాలి. ఇక నుంచి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపై ప్రసరిస్తాయి ఉత్తరాభిముఖంగా. కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిళ్లలో సూర్యరథం ముగ్గు వేయటం, అలాగే సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేయటం చేయాలి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన రోజు రథసప్తమి రోజు. సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. ఓం నమో సూర్యనారాయణాయ.